So Jesus, when he came into this world at the first time,
యేసుక్రీస్తు మొట్టమొదటిసారి ఈ లోకంలోనికి వచ్చినప్పుడు
he appeared as quiet and calm baby.
ఆయన మౌనంగా ఒక శిశువు వలెనే ఉన్నాడు.
But when he comes the next time,
కానీ ఆయన మరొకసారి రెండవ మారు రాబోతున్నప్పుడు
5th chapter of Revelation
ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము
and 5th verse.
5వ వచనము, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి,
Yeah, he is a lion,
ఆయన సింహము, యూదా గోత్రపు సింహము,
Lion of Judah. He comes like a lion.
ఆయన ఒక సింహము వలె రాబోతున్నాడు.
He will not come as a baby.
అంతేగాని ఒక చిన్న శిశువు వలె రావడం లేదు.
You don't think he is a loving person.
మరి అప్పుడు ఆయన ఏమి ఒక ప్రేమించే వ్యక్తిగా లేడు.
He will come upon you like a lion
ఆయన ఒక సింహం వలె నీ మీదికి రాబోతున్నాడు.
because you don't know the word of God.
నీకు దేవుని వాక్యం తెలియదు గనక
You are living as you please.
నీకు ఇష్టం వచ్చిన రీతిగా నువ్వు జీవిస్తున్నావు.
Even though you hear the word of God, you are not caring for the word of God.
నీవు దేవుని వాక్యం విన్నా కూడా దేవుని వాక్యం ఎడల నీవు లక్ష్యం ఉంచడం లేదు.
What do we see in John 4th chapter?
యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఏం చూస్తున్నాము
What do we see? A woman in adultery.
మనం? ఏం చూసాము అక్కడ? ఒక వ్యభిచారంలో ఉన్నటువంటి స్త్రీ గురించి చూసాము.
She wanted the water.
ఆమె తనకు నీళ్లు కావాలి అనుకుంది.
Yeah. First time, Jesus wanted the water.
మొదటిసారి అది వరకైతే యేసుక్రీస్తు ఆమెను కోరాడు కొన్ని నీళ్ళు ఇవ్వమని.
And afterwards, he said, the water which I give you, if you drink, you will not thirst again.
ఆ తర్వాత ఆయనే చెప్తున్నాడు, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు మరెప్పుడు దప్పిగొనడు.
She thought in a different way,
కానీ ఆమె మరొక రీతిగా ఆ మాటల్ని తీసుకుంది.
so that I need not come to the well at all.
దాన్ని బట్టి మళ్ళీ నేను ఈ బావికి రావాల్సిన అవసరం ఉండదు.
She wanted to use the blessing of God for herself.
ఆమె దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని తన కొరకు వాడుకోవాలనుకుంది.
She is really a selfish woman.
ఆమె నిజంగా స్వార్థపరురాలు.
She wanted her satisfaction.
ఆమె తన సంతృప్తినే కోరుకుంది.
So then Jesus opened her eyes properly.
అప్పుడు మరి యేసుక్రీస్తు ఆమె నేత్రాలను సరైన రీతిగా తెరిచారు.
That he said, living water is a gift.
అప్పుడు యేసు అంటున్నాడు, అదొక బహుమానము, ఆ జీవం కలిగిన నీరు అనగా.
So she confessed her sin.
అప్పుడు ఆమె మరి తన పాపములను ఒప్పుకుంది.
She was able to know that because of her sin,
ఆమె తప్పిదము లేదా ఆమె పాపము కారణంగానే
she has become so blind.
ఆమె అంత గ్రుడ్డిగా అయ్యింది.
She has become selfish.
ఆమె స్వార్థంతో నింపబడింది.
She wanted the gift of God
ఆమె దేవుని బహుమానం కావాలని కోరింది.
for her selfish activity.
కానీ తన స్వార్థపూరిత ఆశ కొరకు.
I need not come to the well again.
నేను మరలా ఈ యొక్క బావి యొద్దకు రాకుండా దేవుడు నీకు ఆశీర్వాదం ఇచ్చాడు,
God has given you blessing. You are using that blessing for yourself.
కానీ నీవు ఆ ఆశీర్వాదాన్ని నీ కొరకే వాడుకుంటున్నావు.
That's the gift of God. Salvation is the gift of God. The living water is the gift of God.
రక్షణ అనేది అది దేవుడు ఇచ్చినటువంటి బహుమానము, అది జీవం కలిగినటువంటి నీరు,
And the living water, that's the gift of God.
అది దేవుడు ఇచ్చినటువంటి బహుమానము.
But you are using it for yourself.
కానీ దాన్ని నీవు నీ కొరకు వాడుకుంటున్నావు.
God has given you something.
దేవుడు నీకేదో ఇచ్చాడు, దాన్ని నీ కొరకే నువ్వు వాడుకుంటున్నావు.
You are using it for yourself. What is loving your neighbor?
నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే ఏంటి?
Using everything what you had for others.
నీకున్నటువంటి సమస్తాన్ని కూడా ఇతరుల కొరకు వెచ్చించడం.
Many people are naked.
చాలామంది దిగంబరులుగా ఉన్నారు, చాలామంది గ్రుడ్డివారుగా ఉన్నారు,
Many people are blind. Many people, they don't have proper food.
చాలామంది సరి అయిన ఆహారం లేని వారు ఉన్నారు.
That means the heavenly food, heavenly manna.
దాని అర్థం ఆహారము అంటే పరలోకపు ఆహారము.
You are not able to give them manna.
వారికి మీరు మన్నా ఇవ్వలేకపోతున్నారు.
God is giving you freely.
దేవుడు మీకు ఉచితంగా ఇస్తున్నాడు.
What are you doing?
మరి ఏం చేస్తున్నారు?
Really, you are a hard-hearted person.
నిజంగానే మీరు కఠిన హృదయం కలిగిన వారు, స్వార్థపూరితమైనటువంటి వారు.
You are a selfish person. You are using everything for yourself, everything for yourself.
మీరు సమస్తాన్ని కూడా మీ కొరకు మాత్రమే వాడుకోవాలనుకుంటున్నారు.
Still waiting for the Lord's coming.
అయినప్పటికీ దేవుని యొక్క రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు.
Maybe you are acquiring some gold.
ఒకవేళ మీరు కొంత బంగారాన్ని కలిగి ఉన్నారేమో, కొంత డబ్బును కలిగి ఉన్నారేమో,
You are acquiring some money. You are acquiring some property.
కొంత ఆస్తులను కలిగి ఉన్నారేమో, కానీ దేవుడు నిజంగా ఈ సమయంలో వస్తే
Really, when God comes now, what will happen to your property, money or gold?
నీ ఆస్తులు, సంపాదన, బంగారము విషయం అంతా ఏం జరుగుతుంది?
If He wants your soul now,
ఒకవేళ ఆయన ఈ సమయంలో నీ ఆత్మ కావాలి అంటే నీ బంగారం సంగతి ఏంటి?
what will happen to your gold? Somebody will take it away.
ఎవరో ఒకరు దాన్ని తీసేసుకుంటారు.
You want such a lesson to happen into your life?
మరి నీ జీవితంలో అలాంటి పాఠం కావాలి అని నువ్వు కోరుతున్నావా?
Now He is loving you, that's why you are safe.
ఈ సమయంలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు సురక్షితంగా ఉన్నావు.
But really when He comes,
కానీ నిజంగా ఆయన వచ్చినప్పుడు
it's really a dreaded thing, dreaded thing.
అది ఎంతో భయంకరమైనటువంటి విషయము.
You will beat your heart.
నీవు నీ యొక్క రొమ్ము కొట్టుకోబోతున్నావు.
On that day, nobody can help you.
ఆ దినమున ఎవరు కూడా మీకు సహాయం చేయలేరు,
Nobody can rescue you.
ఎవరు కూడా మిమ్మల్ని కాపాడలేరు.
Your wealth, your gold, your money cannot rescue you.
నీ సంపద, నీ బంగారము మరి ఏది కూడా నిన్ను కాపాడలేదు.
There will be no time to repent.
అప్పుడు పశ్చాత్తాపడడానికి సమయం కూడా ఉండదు.
This is the time to repent, because all authority has given unto Him.
ఇదే సమయము పశ్చాత్తాపడడానికి, ఎందుకంటే సమస్త అధికారం ఆయనకి ఇవ్వబడి ఉన్నది.
He can save you.
ఆయన నిన్ను రక్షించగలడు, ఆయన నిన్ను విడిపించగలడు,
He can relieve you. You can escape the torture of hell.
ఆయన ఆ నరకాగ్ని శిక్ష నుంచి తప్పించగలడు.
All authority is given unto me.
సమస్త అధికారము నాకు ఇవ్వబడి ఉన్నది.
28th chapter of Matthew
మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనము.
and verse 18.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది,
And then he says, make all people my disciples.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అన్నాడు.
Making others disciples.
ఇతరులను శిష్యులుగా చేయడం.
If you want to make others disciples,
నీవు ఇతరులను శిష్యులుగా తయారు చేయాలంటే నీవు నీ డబ్బును వెచ్చించాలి.
you have to spend your money. You can bring some new people also.
నీవు కొంతమంది క్రొత్త వారిని సైతం తీసుకురాగలవు.
All right, my friend, I will take you to the meeting.
అరే నా స్నేహితుడా, స్నేహితురాలా, నేను మిమ్మల్ని కూటమికి తీసుకెళ్తాను,
I will spend money for you.
నీ కొరకు నేను ఆ ధనాన్ని పెడతాను.
You are not telling like that.
ఆ రీతిగా నువ్వు చెప్పలేవు.
You are pretending that as though you don't know anything.
నీ దగ్గర ఏదీ లేదు అన్నట్టుగా నువ్వు నటిస్తున్నావు.
Take some of our books, valuable books, and give to them freely.
మన దగ్గర ఉన్నటువంటి కొన్ని పుస్తకాలు తీసుకొని వేరే వారికి ఉచితంగా ఇవ్వండి.
Every month, take 10 books.
ప్రతి నెల ఒక 10 పుస్తకాలు తీసుకోండి.
God is giving us opportunities after opportunities.
దేవుడు అవకాశాల వెంబడి అవకాశాలు ఇస్తూ ఉన్నాడు.